వాణి. బండ మీద పెట్టి ఇట్లా తిప్పు, గెరగెర వచ్చా చూడు అది.
కాళ్ళకి ఇట్లా అనడం.
కాళ్ళు డైరెక్ట్ చేస్తాం.
ఏళ్ళు.
ఏళ్ళు కాళ్ళు దాంతో చేయొచ్చు, మట్టితోనే.
ఉమ్మే, నేను మట్టి ఎంత చేసినా అంటుతూనే ఉంటుంది.
ఇది హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Hi friends, welcome to my YouTube channel Riyansi Akkili. ఈరోజు మేము వినాయకుడి తయారీ కోసం మట్టితో చేస్తున్నాము మట్టి విగ్రహాన్ని.
అంటే నేను చూపించలే మీకు.
తీస్తున్నావా?
స్టార్టింగ్ నుంచి తీర్చలే కదా.
ఈరోజు మేము వినాయకుని చేస్తున్నాం. హాయ్.
లేమే, నా ప్లేస్ కబ్జా చేసినావు గాడిది. పీట చేస్తున్నావా నువ్వు?
ఇదే దానికి ఇది.
ఇది పొట్టకు. ఇది
పీటనే లే, అది పీట ఇయ్యరు ఒకటి. పీట కోసం ఇయ్యరు.
ఇంత పొట్ట.
ఇది ఇంత పెద్దదే పీట.
ఇదే దానికి ఇది.
ఇంకోటి అద్దమే, అదే. అదే అట్ట. కో సన్నగా చేసావు బకెట్లోకి. పెద్దగా అవుతుంది మమ్మీ.
సరిపోతుంది.
మే పీట చేయరు మే ఫస్ట్.
ముందు.
ఉంటే అండి.
కొంచెం తీయమే నిజంగా. సొట్టగా వచ్చింది.
ఏం కాదు, అట్టే సరి చేస్తుంటే సరే అవుతుంది అంటారు.
కొంచెం లోటస్ మాదిరి వచ్చేటట్టు.
Hi friends.
మే ఇది పట్టుకోరు మే, ఎవరో ఒకరు నేను చేయొచ్చు కదా.
ఒకటి పేపర్ తీసుకొచ్చి పేపర్ మీద పెట్టారు అంతే.
రౌండ్
కానీ పేపర్ తీసుకో.
కింద పెట్టాను.
వానికి పేపర్.
పెట్టినావా?
బాగా వచ్చింది.
ఏంటో సొట్టగా వచ్చింది.
ఇటు జరుపు.
ఇది జరపాల మాకు ఎన్నికలు.
ఓ, ఇంకా ఇట్లా ఇక్కడ ఇక్కడ జరుపు.
జరుపు కొంచెం. జరుపు.
యబ్బో, యబ్బో.
అంతేలే.
ఆగు, నేను కొట్టది.
రొట్టెలు కొడుతుంది ఈమె.
బుజ్జి, బుజ్జి.
పొట్ట లావే కదా. కిందికి కొంచెం మట్టి అంతకి అలకిడా.
ఉండరి.
తీసుకున్నారు వాళ్ళు కానీ. మీ ఇంటికి.
పీట.
This is పీట.
ఏంది?
This is పీట. ఇది వచ్చేసి కడుపు అన్నమాట. ఇది ఇప్పుడు చేసే తలకాయ అన్నమాట అది.
తలకాయ.
విఘ్నేష్, విఘ్నేష్.
లేదు చేతికి ఎందుకు?
అమ్మ లావణ్య రెడీ చేసింది మో.
పెట్టు కింద.
అప్పుడే పొట్ట పెట్టింది, తల పెట్టింది, కాళ్ళు చేసింది.
పెట్టుమే.
కాళ్ళు చూడు ఎంత బాగా పెట్టిందో లావణ్య. నిజం.
ఏ, అంతేనా? దీనికి
లావణ్య లెక్కనే చిన్నగా బలింది. ఏమంటే స్వామి ఒక పక్కే తిన్నట్టున్నాడు, పొట్ట పక్కకు పోయింది, అవతల కుడి పక్కకు పోయింది పొట్ట. పవన్ దండి పెట్టుకున్నాడు. డిజైన్ చేస్తుంది.
తోడు.
దీనికి ఇటు నీళ్ళు పట్టించి ఇటు పెట్టి దా.
ఇదేంది ఇది కీర్తి?
చేస్తున్నాక ఇలా పెద్దగా చేయాలి.
పెద్ద వెనకాల నుంచి రాని.
ఫ్రంట్ అవతలనే ఇవతలనా?
చేయి దీపాకు.
ఇవతలనే.
గణపతి మా.
గణపతి.
కిందికి పోవాలా?
పైకి.
పైకి.
మేము కొంచెం ఇంకా ఎడల్పు చేసింటే బాగుండు.
ఇంకా ఎడల్పు చేసింది బాగుండు.
దానిపై స్టెప్స్ స్టెప్స్ బాయ్.
ఏమో ముక్కు పెట్టలేము మనం.
ఇదే పెడితే నాకు.
ముక్కిట ఈ వల్ల పెడితే.
ఇట్లా ఇదక్క.
ఈవెన్ పెడతా తొండం.
కాలు మే.
కాలు కూడా సరిపోదు.
This is కాలు. ఇదేమో కిరీటం అన్నమాట.
ఏ ఇంకా సన్నదే, లేయర్ లేయర్ మీద లేయర్ లావాలి.
దక్క ఇవేం సరిపోదు అక్క కాలు.
ఏ కిరీటం బలుంది.
మనం చేస్తే
కాలు సరిపోదక్క విజయక్క.
గోపురమా?
ఎక్కడ మూతి పెడుతున్నారు మే చెప్తే.
గణపతి, గణపతి.
అబ్బా కాళ్ళు తీసి పెట్టింది తీయకుంది.
ఇంకా పెద్దగా పెడుతున్నా.
మే నువ్వు ఇక్కడ పెట్టాలి కొంచెం కాలు.
ఏంది ఈడ పైన కిరీటం పైన ఇట్లా వస్తుంది.
తీసి
ఇట్లా కాదు, కిరీటం మీద.
పడగలేసి.
అందుకది లాలీజో కొంచెం అది కీడ ఇట్లా ఉండాలి, ఒకటి ఇలా ఉండాలి. ఎలా లియాన్సి ఇలా ఎలా ఇలా పెట్టు. ఈడ పెట్టు.
పాంపడు ఒకటేనా? ఓకేనా?
ఏంటి సైడ్కి ఒకటి రావాలా?
బాగుంది.
కళ్ళు పెడదాం.
జొన్న ఈడ ఒక జొన్న పెట్టి ఇట్లా చుట్టూ ఇట్లా రావచ్చు.
మే నువ్వు కళ్ళు కావాలని మళ్ళీ వచ్చులే.
ఇట్లా ఒక జొన్న పెట్టి ఇటు
లోపం.
ఏంటి పాము సాయం సుత్తున్నాడు. ఏ మెడకు
ఏమి వద్దులే.
కింద ఉందిలే, బాగుందిలే. కింద మేము కిందికి రాని మే.
కిరీటం ఏం కనిపించాది?
కనిపించదులే, అదొక చుట్టుకొని బుస్సని లేచినాడు పైకి.
నాకు
నువ్వు అడగలకద్దు.
బాగుంది మే, బాగుంది బాగుంది.
రేపు చేసింటే బాగుండు కదా.
నాకేం తెలుసు మీరు చేసినారు మా.
పెట్టడం మాత్రం వీడియో రేపు పెట్టు.
చెవులు పెద్దగా ఉండాలి.
అవును మరి.
మళ్ళా
ఓయమ్మా దీన్ని ఏం చేస్తా కదా.
నాకు కూడా జిగాలంటున్నాడు. సేమ్ బళ్ళు అంటే బాగా చెవులు బళ్ళు వచ్చినాయి.
మా వచ్చాయి లేకపోతే ఇప్పుడు.
సెట్ అవుతుందా?
ఇవేం సరిపోదా సొవ్వు? సరిపోతా సరిపోదా సొవ్వు?
అది దీపం పెట్టేటట్టు దీపం చేస్తున్నాము
కదా కీర్తి.
గణపతి అనే విగ్రహాన్ని చేస్తున్నాం.
దొక్క ఇవేం ఇవేం సరిపోదా?
విగ్రహం ఏంది అక్క బాగా?
అక్క బాలేవులే.
అవును, గణపతి చంద ఎందుకు నాకు డౌట్.
బాగా వచ్చిందిలే.
హే, పూల పండ్లకు వద్దా నీకు?
సర్లే.
ఏ దాంట్లోకి?
పూలకు పండ్లకు.
రేపు అడగొచ్చులేమ్మా వరుస కానీ. అంటే
ఈ సందులో వినాయకుడి ఇల్లు. చూడు కాకా.
చాలా చాలా అంటే.
చిన్న
ఎవరు చేస్తారు దీన్ని నిమజ్జనం?
ఉదయగాడికి ఇస్తే ఉదయగాడి అదొక సాంగ్.
ఏంది తలగే అంతలా ఉండదు స్వామికి.
నో.
ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా అయింది.
అది
ఏం కాదు, ఒక్కను సన్నగా తెలిసినా ఒకను పెద్దగా తెలిసిన.
రెండు జొన్నలు తీసుకొచ్చి.
మేము పెట్టినలే, మళ్ళీ నువ్వు గబ్బులే.
జొన్నలు పెట్టాము మేము.
మే తొండం చేయరి, చేతులు ఇట్ట పెట్టారు. సో
బాగుంది.
అది పండు.
ముందు చేతులు చేయాలి, అప్పుడు సినిమా కానొచ్చాలి.
తడేసి పెడదాం, తడేసి పెడదాం.
బియ్యం గింజల తొండం సూపర్ ఉంది.
గణపతి ఉంది పాపం. అబ్బో, చూడుక్క షోలో.
వేరు వేరుగుంది షో. ఆ షో ఒక రకం వాణి.
ఈ చూడు చేసిన దాన్ని చిన్న గొట్టంగా.
ఇది అవుక్క తెల్లది పంచ.
గట్టిగా అను కొంచెం.
ఇట్లా కదమ్మా.
కొనైనా ఇట్లనే ఇచ్చారు ఆమె డైరెక్ట్ ఇట్లా కాలు కాటేసింది ఇక్కడ డైరెక్ట్.
కాటేసినాను. మేము బాగా చేయమే. నేను కాదులే, నువ్వెందుకు పెద్ద సీరియస్ అవుతావు?
చిన్న గణపతి మేలు బాగా రెడీ కూర్చుంటున్నాడు.
అబ్బా.
ఎవరు పీకులాట లేకుండా.
కౌనుకి ఈడ వచ్చాది ముక్కులో నుంచి
సరిపోతుంది.
తొండం పెట్టే ముందుకే పనులు చేస్తాను.
నీకేమొచ్చింది?
హ్యాపీ.
ఏమోలే, స్వామి బాగానే కోఆపరేట్ చేస్తున్నాడు మీకు, బాగా రెడీ అవుతున్నాడు స్వామి మీ చేతుల మీదుగా.
చూడుక్క ఇమ్మి.
నా చిన్న గణపతి రెడీ.
నా కన్ను.
మూసుకొని పారి, మూసుకొని.
దో.
లాస్ట్కి కొట్ నేను ఎత్తుకుంటా. మేము తొండం.
అట్ట పీకి పీకి అట్ట అట్ట.
యావల్లకి ఇరిగిపోయిన దాంతో.
వాళ్ళ అబ్బాయి.
ఎందుకే అర్సాకు.
ఇదొక్క.
సరిపోతుంది అంతేనా?
ఓసేలా ఉండకూడదుమ్మా.
ఓకే ఓకే.
ఈ చెయ్యి కరెక్టే పెట్టినావు, ఇంకా కొంచెం ముందుకు రావాలి. ఈ ముక్కు అందు దాటి రావాలి అట్లా చక్కగా రావాలన్నారని మట్టి సిక్కుతుంది.
ఇదే ముఖ్య దీన్ని ఇదే. నాకే చెప్తా అంగోరుంది అంతొద్దు రోంతే దివేని మళ్ళీ మళ్ళీ ఇవేని అంత ఏం చేస్తాను నేను.
ఏ చిన్నదానిలో.
నేను తేమ తతికియచ్చు కదా.
ఆడికి గోటు మాదిరిగా వేయరు గీత అంతే. నేను ఇంతసేపు నిలబడి తెచ్చిన.
కీర్తి. పారుతుంది.
చిన్నగా చేసిలే.
బాగుంది లాంగ్.
ఎగిమే నా చూడుక్క చేయంగా. కో చేయి సరిపోతాడా లేదా అక్క?
సరిపోయింది.
అమ్మా, కంటికి నీళ్ళు వచ్చినాయి అక్క.
ఇదొక్క. వద్దులే.
ఏళ్ళు బాగా.
ఏళ్ళు ఏం రావు, గ్యాప్ ఉన్నాయి కాబట్టి ఇవి.
ఈమె.
బియ్యం గింజలు పెట్ట.
చేతులు
ఆడ.
పాకిస్తాన్.
అక్క, ఈ కాలు కొంచెం చంపున్నట్టుంది కదా. తీయాలే? కో, కాలు.
ముత్యాలు పెట్టినారా?
కసుద్రకు.